హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Golden Deepthi. మీరు అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలానే వీడియో స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ వీడియో వచ్చేసి బర్త్డే రోజు మార్నింగ్ వీడియో అనమాట. అయితే మార్నింగ్ లేవగానే మేమందరం కూడా ఏంటంటే కొన్ని పనులు అయితే చేసుకున్నాం. చేసుకోగానే చూస్తున్నారు కదా నా అవతారం అయితే ఎలాగుందో. వంట చేసే ప్లేస్కి అయితే వచ్చామన్నమాట. ఇంకా టిఫిన్ అందరికి కూడా అయ్యిందా లేదా అని చూడడానికి అయితే వచ్చాము.
వేడివేడిగా వేడి వేడిగా ఉప్మా.
చూసారు కదా మా ఆయన ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయో. అయితే మసాలా సామాన్లన్నీ కూడా ఒక టేబుల్లోనైతే పెట్టేసుకున్నారు. ఇంకా బిర్యానీకి సంబంధించినవి అన్ని కూడా తీసుకొచ్చి ఇక్కడైతే పెట్టేసుకున్నారు అనమాట. మేమైతే ఆనియన్స్ అవి కోసి ఇచ్చేసాం ఆల్రెడీ. కర్రీకి, బిర్యానీకి, సాంబార్కి సరిపడా ఆనియన్స్ అయితే కోసిస్తాం అనమాట. ఈ లోపు డెకరేషన్ చేయడానికి డెకరేషన్ వాళ్ళు కూడా నర్సీపట్నం నుంచి వచ్చేసారనమాట. ఆన్లైన్ లో చూసి వీళ్ళని కాంటాక్ట్ అయ్యాము. ఆల్రెడీ నేను ఈ విషయం మీకు చెప్పాను. ఎస్డి ఈవెంట్స్ అని చెప్పేసి ఆన్లైన్ లో కనిపిస్తే వీళ్ళు పేజ్ ఓపెన్ చేస్తే వీళ్ళ డెకరేషన్స్ అన్ని బాగుండి నచ్చి ఒకటైతే సెలెక్ట్ చేసుకుని వీళ్ళకైతే చెప్పేసామని ఆల్రెడీ లాంగ్ వీడియోలో నేను చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు వీళ్ళైతే వస్తారనమాట. వచ్చేసి తొందరగా అన్ని కూడా డెకరేట్ చేయాలి కదా అని చెప్పేసి సర్దేసుకుంటున్నారు. టెంట్ హౌస్ వాళ్ళు వచ్చేసి వేరే వాళ్ళు అనమాట. మొత్తం అంతా కూడా స్టేజ్ వాళ్ళు వేరే, డెకరేషన్ వాళ్ళు వేరే. స్టేజ్ వాళ్ళేమో మా విలేజ్ సైడ్ వాళ్ళే అనమాట. ఇంకా డెకరేషన్ వాళ్ళు నర్సీపట్నం నుంచి అయితే వచ్చారు. వాళ్ళు స్టేజ్ వేసేసి వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. వీళ్ళు డెకరేట్ చేసుకోవడానికి ఇప్పుడు అయితే వచ్చారనమాట. మాకు నైన్ లోపు డెకరేట్ చేసి ఇచ్చామన్నాము. వీళ్ళు రావటమే సెవెన్ ఆ టైంకి వచ్చారు. ఏ టైం అయిద్దో ఏంటో అనేసి అయితే చాలా కంగారు పడ్డాం అనమాట. ఇంకా నేనైతే స్పీడ్ మోషన్లో అయితే పెట్టేశాను. ఇంకా టైమర్ అలా పెట్టేసి నేనైతే నా పనులు చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయాను.
A few minutes later.
So friends, decoration చేసే వాళ్ళ దగ్గర ఉండిపోతే ఇంకెప్పుడు రెడీ అవుతామని చెప్పేసి రెడీ అవుదాం కదా అని చెప్పేసి నేనైతే వస్తాను అనమాట ఇంటికి. ఇంటికి వచ్చి లోపలికి వెళ్ళి కెమెరా ఓపెన్ చేయగానే చూస్తున్నారు కదా, మా అక్క, మా చెల్లి, మా పిన్ని కూడా మా కెమెరా వైపే చూస్తున్నారు. ఇంకా అద్దాలు ఖాళీ లేవని చెప్పేసి ఇంకా నా ఫోన్ కూడా ఇలా యూజ్ చేసేసుకుంటున్నారు వాళ్ళు రెడీ అవ్వడం కోసం. ఇంకా తప్పకుండా బాబు నేను వీడియో తీసుకోవాలి తొందరగా, నేను కూడా రెడీ అవ్వాలి కదా అనేసి అంటే నాకు అసలు ఇవ్వట్లేదు అనమాట ప్లేస్. మొత్తానికి వాళ్ళని ఎలా ఒకలాగా బయటికి తోసేసి నేనైతే వీడియోలోకి అయితే వచ్చాను. చూపిస్తున్నాను కదా, ఈ శారీ అయితే మా మేనత్త నాకు నా ఎంగేజ్మెంట్ టైంలో అయితే పెట్టింది అనమాట. ఇది కూడా లైట్ వెయిట్ శారీనే. కట్టుకున్నాక ఎలా ఉందో చూపిస్తాను మీ అందరికి కూడా.
Fifteen minutes later.
So friends, కట్టుకోవడానికి అయితే కొంచెం టైం ఎక్కువైంది అనమాట. చూస్తున్నారు కదా, నేను వీడియో తీసుకుంటుంటే మా పిన్ని నా కెమెరాను కూడా వదలట్లేదు, అద్దాలు ఖాళీ లేవని.
అయితే మొత్తం ఓవరాల్ లుక్ చూపిస్తున్నాను చూడండి. ఇలా కట్టేసుకున్న తర్వాత ఏంటంటే పిన్ అయితే ఇంకా జడ వేసేసుకొని మిగతా వాళ్ళని రిసీవ్ చేసుకోవడానికి అయితే వెళ్ళిపోయింది. ఇంకా నేను చూపిస్తున్నాను కదా, ఈ సారీ నాకు చాలా ఇష్టం అనమాట. లైట్ వెయిట్ గా ఉంటుంది. కాకపోతే ఏంటంటే పెట్టిన కుర్చీలు పెట్టినట్టు ఉండవు. అది ఎందుకు కట్టుకున్నావు అక్క అనిపించవచ్చు, అదే దొరికింది మొత్తానికి, వెతికే టైం కూడా లేదు, అందుకోసమని అది కట్టేసుకున్నాను. ఇంకా ఇప్పుడు నా హ్యాండ్ పైన కోని కనిపిస్తుంది కదా, అది వచ్చేసి ఇద్దరు ప్రయోగం చేశారు, ఎవరో కాదు మా అక్క మా చెల్లి. ఎలా ఉందో కామెంట్ చేయండి. అయితే మొత్తానికి రెడీ అయిపోవాలి కాబట్టి నేనైతే ఇంకా అర్థం లేదు కాబట్టి ఫోన్లో చూస్తే రెడీ అయిపోతున్నాను అనమాట. ఆల్రెడీ నేను ఏమేమి రాసుకున్నాను ఏంటనేది గెట్ రెడీ విత్ మీ అయితే చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. అయితే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ చోకర్ వచ్చేసి నేను మీషోలో తీసుకున్నాను అనమాట. దీనికి ఓన్లీ చోకర్ ఒకటే కాదులేండి, ఇయర్ రింగ్స్ కూడా వచ్చాయి అనమాట. ఇయర్ రింగ్స్ కూడా నేను తీసుకున్నాను. ఈ చోకర్ కి ఇయర్ రింగ్స్ కలిసి నాకు వన్ నైన్టీన్ రూపీస్ అయితే కాస్ట్ పడింది మీషోలో. చోకర్ ఆల్రెడీ తీసుకున్నాను కదా అని చెప్పేసి దానికి సంబంధించి సేమ్ కలర్ నేను ఇయర్ రింగ్స్ చంపస్వరాలు పాపిడి చైన్ అయితే తీసుకున్నాను. ఇది కూడా నాకు మీషోలోని వన్ థర్టీ రూపీస్ కాస్ట్ అయితే పడింది అనమాట. ఈ నెల పూసలు వచ్చేసి హండ్రెడ్ రూపీస్ కి ఒక ఆవిడ ఊర్లోకి వస్తే తీసుకున్నాను, అది కూడా ఎట్టేసుకున్నాను. తర్వాత నేను మెడలో పెట్టుకున్నాను కదా ఆ చోకరేమో, అది కూడా మీషోలోనే తీసుకున్నాను. లాస్ట్ టైం నేను గెట్ రెడీ విత్ మీ చేసి ఒక వీడియో అయితే చేశాను కదా, అన్న చెల్లెళ్ళ మ్యారేజ్ అని చెప్పేసి, అప్పుడు పెట్టుకున్న చోకర్ అనమాట అది. అయితే మొత్తానికి కంగారు కంగారుగా అయితే రెడీ అయిపోతున్నాను. ఎందుకనేసి అంటే మరి అందరినీ కూడా పిలుస్తున్నారనమాట, ఇంకా రాలేదేంటి కుటుంబ సభ్యులు అనేసి అయితే పిలుస్తూనే ఉన్నారు. మీకు అన్ని చూపిస్తూ కరెక్ట్ గా పెట్టుకొని రెడీ అవుదాము అనేసి అంటే మిర్రర్ లేదు, ఏదో ఫోన్ లో చూసి అలా రెడీ అయిపోయాను. చూస్తున్నారు కదా ఫైనల్ లుక్ అయితే అది అనమాట. మొత్తానికి ఎలా ఒకలాగా నేను కూడా ఫోన్ లో చూసి అయినా సరే రెడీ అయిపోయాను అనమాట. ఇంతకీ ఈ అవుట్ఫిట్ లో నేను ఎలా ఉన్నానో కామెంట్ చేయండి. అలానే మా చెల్లి వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. వాళ్ళతో కలిసి గెట్ రెడీ విత్ మీ చేద్దామంటే అసలు టైమే లేదనమాట. ఇంకా వాళ్ళు వచ్చేసి చిన్న చిన్న క్లిప్స్ తోనే ఫ్రంట్ సైడ్ పెట్టేసుకొని బ్యాక్ సైడ్ ఒక చిన్న క్లిప్ పెట్టుకొని ఇంకా వాళ్ళైతే బ్లాక్ కలర్ గౌన్ అయితే మా చెల్లి లోని చిన్న చైన్ అయితే పెట్టుకున్నారు. సింపుల్ గా వాళ్ళు కూడా రెడీ అయిపోయారు. సేమ్ టు సేమ్ మా అక్క కూడా సేమ్ గౌను, కాకపోతే కలర్ వేరే అనమాట. చూస్తున్నారు ఫైనల్లీ ఏదో లాగా నేను ఫోన్ లో చూసి రెడీ అయిపోయాను. వాళ్ళు కూడా తొందర తొందరగా అయితే రెడీ అయిపోయారు. ఇంకా మేమైతే స్టేజ్ కి అయితే వెళ్ళిపోతున్నాం అనమాట. ఆ ముగ్గురులోని ఎవరు బాగున్నారో కామెంట్ చేయండి.
A few minutes later.
Finally మేము రెడీ అయిపోయి ఇంకా స్టేజ్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. చూస్తున్నారు కదా ఎంత బాగా డెకరేట్ చేశారు కదా. అసలు ఫస్ట్లోని నేను డెకరేట్ చేసేటప్పుడు ఎలా చేస్తారో ఏంటి అనుకున్నాను, కానీ నిజంగా ఫోటోలోని మేము ఎలా కావాలనుకున్నామో అలాగే డెకరేట్ చేసి ఇచ్చారు. చాలా బాగుంది. ఇంకా ఫొటోస్ అయితే మామూలుగా రాలేదులేండి. తర్వాత ఇంకా ప్రేయర్ అవుతుంది అనమాట. ఇంకా ప్రేయర్ అయిపోయిన తర్వాత మిగతా కేక్ కటింగ్ వీడియో కూడా ఉంటుంది. అయితే చాలా మంది ఇంకా రావాల్సింది ఉంది, ఇంకా ప్రేయర్ కవర్ అటెండ్ అవ్వలేదు, ఇంకా రెడీ అవుతున్నారు అనుకుంటా నాకు తెలిసి. అయితే మేము కూడా తొందరగా రెడీ అయిపోయి అయితే వస్తాము. మా ఆయన కూడా మార్నింగ్ స్నానం చేసి పనులన్నీ చూసుకున్న తర్వాత కీబోర్డ్ దగ్గర అయితే కూర్చున్నారనమాట. కీబోర్డ్ మా ఆయనదే. తర్వాత ఇంకా అందరూ కూడా వచ్చే టైం అయింది, ఇప్పటికే టెన్ అలా అయిపోయింది అనమాట. ఈ డెకరేషన్ వాళ్ళు కొంచెం లేట్ రావడం వల్ల ఏంటంటే లేట్గా చేసి ఇచ్చారు మాకు డెకరేషన్ అది.
నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము.
కాదయా ఏ ప్రేమ నీ ప్రేమకు సాటి రాదయా, ఎన్ని ఉన్నా నీతో సరి ఏది కాదయా, నన్ను మరువని ప్రేమ నీదయ్యా, నన్ను మార్చుకున్న ప్రేమ నీదే యేసయ్యా.
ఫస్ట్ మేము వస్తాం కదా అని చెప్పేసి సాంగ్స్ అయితే మాతో పాడించారు. ఇంకా అయితే టైం అయిపోయింది కదా అప్పటికే, అందుకని చెప్పేసి తొందరగా కార్యక్రమం ముందు తీసుకెళ్లాలని సాంగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత ఏంటంటే పేరెంట్స్ని అయితే రమ్మన్నారనమాట. పాప పేరెంట్స్ని పాపని తీసుకురండి పైకి అనేసి అయితే చెప్పారు. బాబాయ్, పిన్ని ఇంకా పాప కూడా పైకి అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇంతవరకే. మరి కేక్ కటింగ్ ఎలా జరిగింది, మొత్తం సెలబ్రేషన్ అంతా ఎలాగైంది అనేది పూర్తి వీడియో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, అంతవరకు వెయిట్ చేయండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఇప్పటి వరకు స్కిప్ చేయకుండా ఎవరైతే నా వీడియో చూసారో వాళ్ళందరికీ thank you thank you so much అండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో అందరికంటే ముందు మీరే చూసేయచ్చు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను మీ Golden Deepthi ఉంటాను ఫ్రెండ్స్. బాయ్.